హాయ్ అండి, welcome to our channel V Vaishno vlogs. ఇలా బర్త్డేస్కి, యానివర్సరీకి, న్యూ ఇయర్కి ఇలా సింపుల్గా ఇంట్లోనే ఈజీగా కేకును తయారు చేసుకొని సెలబ్రేట్ చేసుకోవచ్చు. బేకరీ స్టైల్లో చాక్లెట్ కేకును ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా బేకింగ్ టిన్ తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసి అప్లై చేసుకుందాం. ఒకవేళ మీ దగ్గర బేకింగ్ టిన్ లేకపోతే ఏదైనా గిన్నెను తీసుకోండి.
మీ దగ్గర బటర్ పేపర్ లేకపోతే ఆయిల్ వేసి అప్లై చేసి మైదాతో డస్టింగ్ చేసుకోండి.
ఇందులో బటర్ పేపర్ను వేసి కొద్దిగా ఆయిల్ వేసి అప్లై చేసుకుందాం.
ఇప్పుడు బేకింగ్ టిన్ రెడీ.
ఇప్పుడు డ్రై ఇంగ్రీడియంట్స్ను జల్లించుకుందాం. దీనికోసం ఒక కప్పు మైదాను తీసుకుందాం. ఈ మైదాను ఇలా లెవెల్గా తీసుకోండి. ఇందులో 1 టీ స్పూన్ వెనీలా పౌడర్ను వేసి జల్లించుకుందాం. 2 టేబుల్ స్పూన్ కోకో పౌడర్ను, half teaspoon baking soda, half teaspoon baking powder వేసి జల్లించుకుందాం. ఇలా జల్లించాక అంతా మిక్స్ అయ్యేలా మిక్స్ చేసుకొని పక్కన పెట్టాలి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులో 4 ఎగ్స్ను తీసుకుందాం. 1 కప్పు చక్కెర, హాఫ్ కప్పు నూనె, హాఫ్ టీ స్పూన్ కేక్ జెల్ను వేసి అంతా మిక్స్ అయ్యేలా బీటర్తో మిక్స్ చేసుకుందాం. ఎగ్స్, షుగరు అంతా మిక్స్ అయ్యి వైట్ కలర్లో ఫామ్ అవ్వాలి. తర్వాత ఇందులో 1 టీ స్పూన్ వెనీలా ఎసెన్స్ వేసి బాగా బీట్ చేసుకుందాం. 10-15 నిమిషాలైనా బీట్ చేసుకోవాలి. అప్పుడే ఎగ్ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. ముందుగా జల్లించుకున్న డ్రై ఇంగ్రీడియంట్స్ను కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ కంటెంట్ ఫోల్డ్ మెథడ్లో బాగా కలుపుకోవాలి. ఇలా కలపడం వల్ల లంప్స్ అనేవి ఫామ్ అవ్వకుండా ఉంటాయి.
ఇలా ఒకే డైరెక్షన్లో మాత్రమే కలపండి. రిబ్బన్ కన్సిస్టెంట్ వచ్చేంత వరకు కలపాలి. ఒకవేళ మీకు బ్యాటర్ థిక్గా అనిపిస్తే కొద్దిగా పాలు యాడ్ చేసి కలపండి.
ఇలా కలిపాక చివరగా చాక్లెట్ ఎసెన్స్ను 1 టీ స్పూన్ వేసి కలపండి. మనం కలిపి పెట్టుకున్న కేక్ బ్యాటర్ను కేక్ టిన్నులోకి తీసుకుందాం.
ఎయిర్ గ్యాప్స్ పోయేలా 2-3 సార్లు ట్యాప్ చేస్తూ తర్వాత 10 నిమిషాలు ప్రీ హీట్ చేసుకున్న గిన్నెలోకి మధ్యలోకి తీసుకుందాం. గాలి అనేది బయటకు పోకుండా లిడ్ అనేది చక్కగా క్లోజ్ చేసుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో 30 నుండి 35 నిమిషాల వరకు బేక్ చేసుకొని తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని 10 నిమిషాలు బేక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కేక్ను చెక్ చేసుకోండి. ఒక టూత్పిక్ తీసుకొని గుచ్చినప్పుడు అంటుకోకుండా వస్తుంది, అంటే కేకు చక్కగా బేక్ అయినట్లే. ఇప్పుడు ఈ కేకును చల్లార్చుకుందాం. ఇలా చల్లార్చుకున్న కేకును డిమోల్డ్ చేసుకుందాం. చూడండి కేక్ ఎంత సాఫ్ట్గా వచ్చిందో. ఇప్పుడు 2 కప్పుల విప్పింగ్ క్రీమ్ను తీసుకుందాం. విప్పింగ్ క్రీమ్ చాలా కూలింగ్గా ఉంటుంది. మనం కేక్ చేయాలి అన్నప్పుడు 4-5 గంటల ముందు డీప్ ఫ్రిడ్జ్ నుండి నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫస్ట్ అయితే మనం విప్పింగ్ క్రీమ్ను లిక్విడ్ ఫామ్లో తీసుకున్నాం కదా, అలా అయితే ఉండాలి. ఇలా 5-6 నిమిషాలు బాగా బీట్ చేసుకోవాలి. బీటర్కు ఉన్న ఫస్ట్ లెవెల్, సెకండ్ లెవెల్ను అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా థిక్ ఫామ్లో విప్పింగ్ క్రీమ్ను బీట్ చేసుకోవాలి. ఇలా పెట్టినా కింద పడకుండా ఉంటుంది. అప్పుడే మనకు విప్పింగ్ క్రీమ్ అనేది రెడీ. ముందుగా ప్రిపేర్ చేసుకున్న కేకును లేయర్స్లా కట్ చేసుకుందాం. ఇలా కట్ చేసుకున్న లేయర్స్కి షుగర్ సిరప్ను అప్లై చేయాలి.
మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న విప్పింగ్ క్రీమ్ను వేసి అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుందాం.
ఈ విప్పింగ్ క్రీమ్ పైన కొద్దిగా చాక్లెట్ చిప్స్ను వేసుకొని మరో లేయర్ను పెట్టుకుందాం. ఇలా మరో లేయర్ పెట్టాక మళ్ళీ షుగర్ సిరప్తో సోక్ చేసుకోవాలి. సెకండ్ లేయర్ కూడా విప్పింగ్ క్రీమ్ను అప్లై చేయాలి. ఇలా ఈవెన్గా అప్లై చేయాలి. సేమ్ థర్డ్ లేయర్ కూడా పెట్టి ఇలానే విప్పింగ్ క్రీమ్ను అప్లై చేయాలి.
ఇలా చాక్లెట్ స్పాంజిని ఇలా లేయర్ లేయర్గా పెట్టుకుంటూ విప్పింగ్ క్రీమ్ను అప్లై చేసుకోవాలి.
విప్పింగ్ క్రీమును ఇలా కేక్ మొత్తానికి సైడ్స్ అప్లై చేయాలి. ఎక్కడన్నా కొద్దిగా క్రాక్ అనిపిస్తే కొద్దిగా విప్పింగ్ క్రీమ్ తీసుకొని ఇలా అనాలి. ఇప్పుడు స్క్రాపర్ తీసుకొని ఇలా సమానంగా లెవెల్ చేసుకోవాలి. కేక్ డెకరేషన్ చేసుకోవడానికి పైపింగ్ బ్యాగ్ తీసుకొని ఇలా రౌండ్స్లా పెట్టుకోవాలి. ఒకవేళ మీ దగ్గర ఫ్లవర్ ఉంటే ఫ్లవర్ అయినా తీసుకోవచ్చు. ఇలా అంతా రౌండ్స్లా పెట్టుకోవాలి. ఇలా డెకరేషన్ చేశాక ఇప్పుడు చాకో చిప్స్ను తీసుకొని మధ్యలో ఇలా డెకరేషన్ చేసుకుందాం. ఇప్పుడు పింక్ కలర్ తీసుకొని ఇలా కేకుకు కింద ఇలా డెకరేషన్ చేసుకోవాలి. ఇప్పుడు లైట్ బ్లూ కలర్ తీసుకొని ఇలా క్రాస్ లైన్స్లా వేసుకున్నాను. ఆ లైన్స్కి మధ్యలో చాక్లెట్ చిప్స్ను ఇలా డెకరేషన్ చేసుకోవచ్చు. ఇలా మీకు నచ్చిన ఏదైనా డెకరేషన్ను చేసుకోవచ్చు. ఇలా సింపుల్గా ఇలా ఇంట్లోనే ఇలా ఈజీగా డెకరేషన్ చేసుకోవచ్చు. చూసారు కదండి, ఇలా సింపుల్గా ఈజీగా బేకరీ స్టైల్లో బర్త్డేస్కి, యానివర్సరీకి, న్యూ ఇయర్స్కి ఇలా మనం ఇంట్లోనే చాలా సింపుల్గా కేకును ప్రిపేర్ చేసుకోవచ్చు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.